ప్రకారం పత్రికా మిత్రులకు ఎలక్ట్రా మీడియా వారికి అందరికీ కూడా పేరు పేద నమస్కారం తెలియజేసుకుంటూ అదేవిధంగా అంబేద్కర్ కాన్ఫరెన్స్ జరుగుతున్నటువంటి చేతులు అందరికీ మున్సిపల్ చైర్మన్ కానీ కౌన్సిలర్ కానీ మనలో పాత ప్రజలు కానీ అందరికీ కూడా ప్రేరు నమస్కార నమస్కారం తెలియజేసుకుంటూ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి మూడు నెలలు సాగుతుంది మూడు నెలల్లో ప్రజలందరూ కూడా ఎలక్షన్ల ముందు ఇవన్నీ నెరవేరుస్తావు అని చెప్పి ఆశతో కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయడం జరిగింది దానికి ప్రజలందరూ కూడా ఈ మూడు నెలలలో నమ్మకం వచ్చింది ఎందుకంటే మొదటగా ఆయన ఏడో తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తాను అన్నాడు కానీ ఏడో తారీఖు నాడే ప్రమాణ స్వీకారం చేసి తొమ్మిదో తారీఖు నాడే ఉచిత బస్సు ప్రయాణం మా మహిళల కోసము తెలంగాణ ఉన్నటువంటి మా అమ్మలకు మా అక్కల కోసము బస్సు ప్రయాణాన్ని ఉచితంగా ప్రవేశపెట్టిండు అదేవిధంగా ఉచిత కరెంట్ అన్నాడు అది అది కూడా ప్రవేశపెట్టిండు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ దాన్ని కూడా ప్రవేశపెట్టిండు ఈ విధంగా దిశల వారీగా ఒక్కొక్కటి అన్నీ కూడా ఆయన అనుకున్నటువంటి పథకాలన్నీ కూడా ఈ నాలుగైదు నెలల్లో మనం ఆడిచ్చిండు దాని విధంగా తప్పకుండా నెరవేరుస్తాం మా యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధ్యక్షతన మన మేడ్చల్ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి అని ఒకసారి మీటింగ్ పెట్టాలి ఈరోజు కూడా కొన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది ఎల్లు ఎల్లుండి కూడా మనకు సాయంత్రం ఐదు గంటలకు సుమారు యాభై వేల మందితో పెద్ద ఎత్తున బహిరంగ సభ ఇక్కడ ఆ సభ అందరూ కూడా మా మేడ్చల్ ప్రజలందరూ కూడా తప్పకుండా ఆశ్వాదిస్తారు రేవంత్ రెడ్డి ప్రజలందరూ వచ్చి కూడా ఆశీర్వదించి విజయవంతం చేస్తారని చెప్పేసి అని తెలియజేసుకుంటూ ఇంకో విషయం చెప్తున్నా మన ఎమ్మెల్యే ఇప్పుడు పార్టీలకు వస్తారని చెప్పేసి అని వాళ్ళ తను మొన్న బీజేపీలో పోయిండు ఎమ్మెల్యేని తెలిసి కానీ అందరికీ మల్లారెడ్డి పిచ్చి మల్లారెడ్డి ఆ పిచ్చి మల్లారెడ్డి మొన్న పోయిండు బీజేపీలో ఢిల్లీలో పోయిండు ఢిల్లీలో ప్రయత్నం చేసిండు అక్కడ కాలేదు మళ్ళీ ఏం చేసిండు కాంగ్రెస్కి వస్తాను చెప్పిచ్చని మా అందరి నాయకులకు ఫోన్ చేస్తాం మల్లారెడ్డి నువ్వు పది సంవత్సరాలు ప్రజలను మోసం చేసి ప్రజాధనాన్ని మొత్తం దోసుకున్నావు ఇక్కడ నిజంగా కూడా నీ చిత్త ఉంటే ఎక్కడెక్కడ భూములు కబ్జాలు పెట్టినావో రిఫ్టీల భూములను కబ్జాలు పెట్టినావో అవన్నీ కూడా మాకు హ్యాండ్ చేయి ప్రభుత్వానికి హ్యాండ్ చేయి అప్పుడు ఆలోచిద్దాం అప్పదాకా కూడా వచ్చే ప్రసక్తి లేదు మా మేడ్చల్ కాంసించినటువంటి మా నాయకులు గంగయ్య యాదవ్ కానీ సుధీరన కానీ హరివర్ధన్ రెడ్డి కానీ నేను కానీ మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ అందరూ కూడా సహించేది లేదు మల్లారెడ్డి వస్తే తరిమి తని కొట్టేది కాయ వచ్చే ప్రసక్తి లేదు మీరు కూడా నిరుత్సాహపరద్దు మల్లారెడ్డి కోసం ఆలోచన చేయొద్దు మల్లారెడ్డి అంటాడు భూ కబ్జాదారుడు ఆ భూ కబ్జాదారిని కాంగ్రెస్ పార్టీలోనికి మా యొక్క ముఖ్యమంత్రి కూడా సహకరించడు ఇది నమ్మది సమస్య లేదు ఈరోజు కూడా కొన్ని కాలేజీలు కూడా మొత్తము ఆయన ఎఫ్టీల కట్టి ఎనిమిది ఎకరాల భూమి కూడా ఈరోజు పోలవడం జరిగింది కలెక్టర్ గారు ఇంకా ఉన్నాయి చాలా అవన్నీ కూడా పతనానికి మా యొక్క ప్రభుత్వ ధనాన్ని కరెక్ట్ అది దోసుకుంటూ అవన్నీ కూడా ప్రభుత్వానికి స్వాధీనం చేసుకున్నంత వరకు ఈ విషయప్రసక్తి లేదు మళ్ళా కాబట్టి మీ అందరూ కూడా